Hi friends, welcome to JA latest collections. ఈరోజు వీడియోలో వచ్చేసి pure mulmul cotton designer wear saris అండి. కాటన్ అనగానే పెద్దవాళ్ళకే కాదండి, యూత్కి కూడా యూజ్ అయ్యేలాగా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్. అలానే ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి, చాలా యూనిక్గా ఉంటుంది. సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి, బట్ క్వాంటిటీలో అవైలబుల్ ఉంటాయి. అండ్ ఒక్కోసారి డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మొత్తం కూడాను మనకి ఇక్కత్ డిజైన్ అండి, పోచంపల్లి డిజైన్లో ఉంటుంది. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి entire sari, all over sari మొత్తం కూడా మనకి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇక్కత్ డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి డార్క్ మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. యాష్ కలర్ ఉంటుంది శారీ కలర్ వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తానండి, రిమైనింగ్వి ఫోల్డింగ్స్లో చూపిస్తాను. సో ఈ శారీ మాత్రం క్లియర్గా చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు, ఇక్కత్ డిజైన్ వస్తుంది. And all over sari pure అండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1200 ఉంటుంది. మన దగ్గర వచ్చేసి నేను ఈ శారీ చూపించాక కాస్ట్ మెన్షన్ చేస్తాను, ఆల్మోస్ట్ ఐడియా ఉంటుంది. లాస్ట్ టైం మనం ఒక 3-4 డేస్ బ్యాక్ అయితే ఒక లైవ్ వీడియో చేస్తున్నానండి. All over sari and blouse, contrast blouse ఉంటుంది, ఇక్కత్ డిజైన్ వస్తుంది మనకి బ్లౌజ్ వచ్చేసరికి. శారీస్ అన్నిటికి కూడాను మనకి కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు అన్నిటికీ కూడాను ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే, మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్, పళ్ళు అన్నిటికీ సేమే ఉంటుందండి. నేను జస్ట్ మీకు ఐడియా కోసం బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి blouse and all over sari 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంటే ఇవి మరలా ఫోల్డింగ్స్ పోతే కష్టం అండి, సో కాటన్ శారీస్ కదా, ఆల్మోస్ట్ మీకు అర్థమయ్యేలానే చూపిస్తాము. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అవుతుంది. ఇలాంటి బ్లౌజెస్ మనం బోట్ నెక్ పెట్టి కుట్టించుకున్నా చాలా బాగుంటుంది. అలానే వేరే వేరే శారీస్కి కూడాను సెట్ చేసుకోవచ్చు. జస్ట్ 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే, మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియోకి అయితే 200 లైక్స్ ఉంటాయో అందులో నుండి గివ్ అవే ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడాను పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి మనకి మంచి పికాక్ బ్లూ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్.
ఈ శారీస్కి పళ్ళు బ్లౌజెస్ చాలా హైలైట్ అండి. మనం రెగ్యులర్గా చూసే కాటన్ శారీస్ వేరే అండి. ఇవి చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. మార్కెట్లో వచ్చేసి 1200 అబోవ్ సేల్ చేస్తున్నారు. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి రా మ్యాంగో కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇక్కత్ ప్యాటర్న్లో వస్తుంది. But both side same border వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి అండ్ పళ్ళు. జస్ట్ 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. రెండు శారీస్ తీసుకున్నట్లయితే 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. టోటల్గా 20 కలర్స్ దాకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి emerald green colour blouse, sorry అండి పళ్ళు అండ్ బ్లౌజ్. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. అండ్ ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ అండి. యాష్ కలర్కి బ్లాక్ కలర్లో బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా పోచంపల్లి డిజైన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్, ఆల్మోస్ట్ సేమ్ పళ్ళు ఉంటుందండి శారీస్ అన్నిటికి కూడాను. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా మెన్షన్ చేయండి. మీరు లైక్ చేయడం మాకు చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్కి ఆరెంజిష్ ఎల్లో కలర్ అండ్ మనకి బ్లౌజ్ అండి. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏ వీడియోకి అయితే 200 అబోవ్ లైక్స్ ఉంటాయో అందులో నుండి గివ్ అవే ఉంటుంది. కంపల్సరీగా ఫాలో చేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ ఉంటాయండి. లైవ్ మాత్రం రెగ్యులర్గా ఉండదు, బట్ రెగ్యులర్గా కండక్ట్ చేసేటప్పుడు టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి యాష్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీలో ఎలాంటి ఇష్యూ ఉండదు. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1200 ఎబో ఉంటుంది. మన దగ్గర జస్ట్ 790. అలానే మీరు 2 సారీస్ తీసుకున్నట్లయితే 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు అందరికీ అందుబాటులో ఉండే ధరలో రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. మిస్ చేసుకోకండి. జస్ట్ 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. బోత్ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ వస్తుంది. Navy blue colour and blouse. And ikat డిజైనే మనకి ఆల్మోస్ట్ పళ్ళు ఉంటుందండి. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్, మస్టర్డ్ ఎల్లో కలర్లో బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. జస్ట్ 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. లాస్ట్ టైం నేను లైవ్ వీడియోలో ఓపెన్ చేసి కూడా క్లియర్గా చూపించున్నాను. జస్ట్ 790 రూపాయలు. మీరు ఏవైనా 2 సారీస్ తీసుకున్నట్లయితే 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు. బట్ ఈ శారీకి బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డాట్ డిజైన్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Buy any 2 saris 1500 free shipping ఉంటుంది. ఇది కూడా చాలా యూనిక్గా ఉంటుందండి. బోత్ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ వస్తుంది. వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. పళ్ళు లైన్స్ పళ్ళు ఉంటుంది. మంచి లెమన్ ఎల్లో కలర్ ఉంటుంది. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి క్రీమ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా పీచ్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. సారీ, ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Buy any 2 saris 1500 free shipping ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.